అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలామంది స్ట్రెస్, స్ట్రగుల్, అలాగే కోపం, ఎక్కువగా బాధపడడం, లేని దాన్ని క్రియేట్ చేసుకొని ఎన్నో బాధలు వచ్చినట్టుగా కుంగిపోవడం, తనలో తాను ఏదో స్ట్రెస్ అవ్వడం, అతిగా బాధపడడం, పరధ్యానంలో ఉండడం, ఇవన్నీ కూడా తరచుగా ఈ మధ్య చాలామందిలో మనం చూస్తూ ఉంటాం. ఎందుకు వస్తున్నాయి అలా మనకు ఆ విధమైనటువంటి స్ట్రెస్, ఫ్రస్ట్రేషన్, కోపం, బాధ, సమస్యలు ఇలా సృష్టించుకుంటున్నాం అంటే మనం కొన్ని పనులు చేయాలనుకుంటాం. అవి చేయాలి అనుకున్నప్పుడు వాటి గురించి మనకు ముందు తెలియదు. ఎలా చేయాలి, ఎలా అయితే ఆ పనులను మనం సాధించగలుగుతాం అని చేస్తామా? ముందుసారి చేయంగానే అది సక్సెస్ కాదు. అది చేయలేకపోయేసరికి మనమే అనుకుంటామంటే అరే చేయలేకపోయాను ఆ పని అని చాలా బాధపడుతుంటాం. అలా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాని గురించి మనకు ముందు తెలియదు. అలా తెలియదు కాబట్టి ఆ యొక్క పని మనం చేయలేకపోయాం. దాని ద్వారా మనం ఓటమి పాలైనాం కాబట్టి అరే ఇది కొద్దిగా మిస్టేక్ అయింది, నెక్స్ట్ టైం మనం ఈ మిస్టేక్ చేయకుండా ఉండగలిగితే, ఇంకొకసారి మనం మిస్టేక్ లేకుండా చేస్తే సక్సెస్ అవుతామని ఈ యొక్క ఓటమి ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి ఏ పనైనా సరే ఓటముల ద్వారానే నేర్చుకొని ఆ పాఠాలను మళ్ళోసారి మిస్టేక్ కాకుండా సరిదిద్దుకొని ముందుకు వెళ్తాం. ఆ విధంగా విజయాలు మనకు దరిచేరుతాయి. కాబట్టి ఏది ఓడిపోయినా సరే బాధపడాల్సిన అవసరం లేదు. దాన్ని మనం పాయింట్ చేసుకోవాలి. ఏ మిస్టేక్ అయితే చేసామో దాన్ని నోట్ చేసుకొని మళ్ళీసారి రిపీట్ కాకుండా ముందుకు వెళ్తూ ఉండాలి. జీవితంలో అన్ని విషయాల్లో కూడా ఓపికతో ఒక పద్ధతిగా మనం చేసే పనులు రివైజ్ చేసుకుంటూ ఏ పనిని అయితే చేస్తున్నామో చిత్తశుద్ధిగా చేయాలి. ఎన్ని ఓటములు వస్తే మనిషి అంత బలవంతుడు అవుతాడు. ఒకటే చెప్పగలుగుతారు, ఎన్ని ఓటములు వస్తే అంత బలవంతుడు అవుతాడు. విజయాలు వచ్చాయనుకోండి, పర్లేదు, విజయాలు రావాలి. విజయం కోసమే మనిషి పోరాడేది. విజయం వచ్చిన తర్వాత పర్లేదు, ఇక నాకు విజయం వచ్చేసింది, ఇక పర్లేదు, నేను బిందాస్గా ఉండగలుగుతా అంటే అతనికి సోమరితనం వచ్చినట్టే. నెక్స్ట్ ఏంటి అని చేయగలిగేవాడే అతను జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాడు. ఇదంతా నేను ఎందుకు చెప్పాను అంటే ఒకటే, మనిషి అనేవాడు ఖచ్చితంగా ఎప్పుడూ నిత్య విద్యార్థిగానే ఉండాలి. అప్పుడే అతను అన్ని విషయాలలో నేర్చుకోగలుగుతాడు, విస్తృతమైన విజ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాడు, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. అలా ముందుకు వెళ్ళగలిగిన వాడే అన్ని విషయాలలో విశాల్యమైనటువంటి విస్తృతమైనటువంటి విజ్ఞానాన్ని సంపాదించుకున్న వాడే తను జీవితంలో ఎదగగలడు. కాబట్టి ఎవరైనా సరే ప్రతి మనిషి కూడా ఇక నేను నేర్చుకున్నాను నాకు చాలు అంటే అతను అక్కడే ఉండిపోతాడు. అలా కాకుండా తను ఇంకా ఇంకా నేర్చుకోవాలి, తెలియదాన్ని ఇంకా నేర్చుకోవాలి, తెలిసిన దాన్ని 10 మందికి చెప్పాలి, పంచి చెప్పాలి. తద్వారా చెప్పడం ద్వారా మన విజ్ఞానం ఇంకింత పెరుగుతుంది. తద్వారా ఇంకా కొంచెం నేర్చుకోవాలన్న ఉత్సాహం మనలో పెరుగుతుంది. కాబట్టి మనిషి అనేవాడు నిత్య విద్యార్థిగా ఉండాలి, తెలిసిన దాన్ని 10 మందికి ప్రజెంట్ చేయాలి అంటే చెప్పాలి. దాని ద్వారా మనకు ఎంతో విజ్ఞానం మనకు సమకూరుతుంది. తద్వారా మన యొక్క జ్ఞాపక శక్తి, చురుకుదనం, వివేకం, ఓర్పు ఇవన్నీ కూడా మనలో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. దీని ద్వారా మనం ప్రతి పని కూడా ఎంతో ప్రొఫెషనల్గా, నిబద్ధత, పద్ధతిగా చేయగలుగుతాం. అప్పుడు అతను విజయాన్ని చక్కగా చాకచక్యంగా చేరగలుగుతాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిస్తే ఫలితం వస్తుంది. ప్రయత్నించకపోతే అసలు ప్రయత్నించకపోతే ఫలితం అనేది లేదు. ప్రయత్నం చేసాం, ఫలించలేదు, మళ్ళీ చేయాలి, మళ్ళీ చేయాలి. అలా చేస్తూ చేస్తూ నీ ప్రాక్టీస్ అయి నీకు నీ ప్రయత్నమే నీకు ఒక ప్రతిఫలంగా ఏదో ఒకరోజు అందుతుంది. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంటారు. పువ్వుకు మాత్రం సరిపోతుంది, కానీ మనుషులు మాత్రం పుట్టగానే పెద్దవాళ్ళు కాలేరు. అంచెలంచెలుగా బాల్యదశ, యువదశ, వయోజన వయస్సు, ఆ తర్వాత వృద్ధాప్యం, ఈ విధంగా 4 అంచెలు దాటితేనే అతను వృద్ధాప్యానికి వస్తాడు. అదేవిధంగా జీవితంలో కూడా అంచెలంచెలుగా ఎదగాలి అంటే కష్టపడడంలో కానీ, విషయాలు తెలుసుకోవడంలో కానీ ఎంతో కష్టపడితే, ఎన్నో విషయాలు తెలుసుకుంటే మనం ఏదో ఒకరోజు ఏదో ఉన్నత స్థాయిలో ఉండగలుగుతాం. నువ్వు నేర్చుకోలేదే నేను ఆ స్థాయిలో ఉంటా, అనుభవం లేదే నేను ఆ స్థాయిలో ఉంటా అంటే అది సరిపోదు. అనుభవం కూడా రాదు. అనుభవం రాని, అవగాహన లేని ఉన్నత స్థితి నీకు అనవసరం.
ఏదైతే అవసరం కావాలి అంటావో దానికి సరిపడా అవగాహన, అనుభవము ఈ రెండు నీలో ఉన్నప్పుడే దానికి నువ్వు సరిపోతావు. సపోజ్ నేను ఒక ఉదాహరణ చెప్తాను, సింపుల్. నువ్వు ఒక కంపెనీలో జాబ్ జాయిన్ అయినావు అనుకుందాం. నీకు ఒక ఎంప్లాయీగా మామూలు ఎంప్లాయీగా ఇచ్చారు, చేస్తున్నావు. చేస్తున్న తర్వాత నీకంటే పై స్థాయిలో ఉన్న ఉద్యోగులను చూసి అరే నాకు మేనేజర్ స్థాయి జాబ్ వస్తే లేదా చైర్మన్ స్థాయి, CEO స్థాయి జాబ్ వస్తే బాగుండు అంటాం. బాగానే ఉంటుంది, పర్లేదు. కానీ నీకు ఆ అనుభవం లేదు, ఆ యొక్క క్వాలిఫికేషన్ కూడా లేదు. ఒకవేళ క్వాలిఫికేషన్ ఉన్నా ఆ స్థాయి రావాలంటే ఎంప్లాయీగా నువ్వు ప్రస్థానం స్టార్ట్ చేసి ఏవేవి పనులు ఉంటాయి ఎంప్లాయీగా, ఆ తర్వాత మేనేజర్గా ఏముంటాయి, ఆ తర్వాత CEO చైర్మన్కి ఏముంటాయి, ఇవన్నీ కూడా నువ్వు ఎంప్లాయీగా ఉన్నప్పుడే, సామాన్య ఎంప్లాయీగా ఉన్నప్పుడే తెలుసుకోవాలి. అలా అంచెలంచెలుగా తెలుసుకొని ఓహో మేనేజర్ అంటే ఇంత పెద్ద పోస్టా, ఎన్ని బాధ్యతలు ఉంటాయని తెలుసుకున్న తర్వాత నీ యొక్క పనితీరును బట్టి పై స్థాయి వాళ్ళు నీకు ప్రమోషన్ ఇస్తారు. అప్పుడు ఆ యొక్క అనుభవం ద్వారా నీకు వచ్చిన పనితీరును బట్టి వాళ్ళు మేనేజర్స్ పోస్ట్ ఇస్తారు. అంటే ఒక జాబ్లోనైనా ఒక విద్యలోనైనా అంచెలంచెలుగా ఎదగడమే ఆ యొక్క స్థితికి, ఉన్నత స్థానానికి ఒక అందం వస్తుంది అన్నమాట. కాబట్టి మనం కూడా ఏదైనా పని చేసినప్పుడు ఒకటేసారి మనము గోల్ కొట్టలేము, దాన్ని ప్రాక్టీస్ చేయాలి, ఇంకా ఇంకా ప్రాక్టీస్ చేయాలి. అంటే నిరంతరము నీ యొక్క సాధన అవసరం. అక్కడ చేస్తున్నప్పుడు ఆ సాధన చేస్తూ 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 ఉన్నప్పుడు ఏదో ఒకరోజు అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఒక పద్యం కూడా ఉంది, చెప్తా. తినక తినక వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు త్వరలోన విశ్వద అభిరామ వినురవేమ. చెప్పాను. ఈ విద్యం చిన్నప్పుడు నేను విన్నా. ఎట్లా అంటే వేపపుల్ల మనం తింటాం, తిన్నప్పుడు చేదుగా ఉంటుంది. అది నమిలి నమిలి తర్వాత ఎట్లా ఉంటుందంటే తీయగా ఉండకపోయినా మనకు రుచికి తగ్గినట్టుగా ఉండి ఉంటుంది. అంటే మనం దాన్ని నమిలి నమిలి చేసేసరికి మనకు నోరు తగ్గట్టుగా, రుచికి తగ్గట్టుగా, మన నాలుక తగ్గట్టుగా సరిపోతూ ఉంటుంది. ఈజీగా అప్పుడు మనం పళ్ళు తోమగలుగుతాం. అంటే మనం ఫస్ట్ వేసినప్పుడు ఉన్నంత చేదుగా తర్వాత ఉండదు. ఆటోమేటిక్గా తర్వాత మనం ఈజీగా పళ్ళు తోమగలుగుతాం వేప పుల్లతో. అదేవిధంగా సాధన చేస్తూ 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 పోతే ఆ పని నీకు అలవాటైపోయి దానిలో నువ్వు సక్సెస్ అవుతావు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఏ పనైనా సరే తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దాన్ని ఆచరణలో పెట్టాలి. అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. ఏ పనిలోనైనా సరే తెలుసుకోవాలి, ఆ తర్వాత దాన్ని ఆచరణలో పెట్టాలి, సాధన చేస్తూ ఉండాలి నిరంతరం. అప్పుడే నువ్వు ఆ పనిలో విజయాన్ని చేరుతావు, విజయానికి చేరువవుతావు. కాబట్టి నేను ఒకటే చెప్పేది ఎవరికైనా ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా ఏ విషయంలోనైనా నిరంతర విద్యార్థిగా ఉండి అభ్యాసన చేసేవారికే, అభ్యాసం చేసేవారికి ఖచ్చితంగా వారు జీవితంలో ఎదుగుతారు, ఎదగగలరు అన్న నమ్మకం ఖచ్చితంగా వారికి వస్తుంది. ఇదే మాట నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఎంత పెద్దవారైనా సరే, చిన్నవారైనా సరే నిరంతరం అభ్యాసం చేయాలి, నిరంతర విద్యార్థిగా ఉండాలి. తద్వారా ఎన్నో విజయాలు మనం చేరుకోగలుగుతాం, జీవితంలో ఉన్నత స్థితిని ఉండగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాలను తెలుసుకోవాలన్న ఉత్సాహం ఉండాలి. అప్పుడే అతను జీవితంలో ఎదగగలడు. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.